హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో వంకాయ ullikaram ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? పావు కిలో వంకాయలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, పది లేదా పన్నెండు ఎండుమిర్చి, చింతపండు. చింతపండును చిన్న సైజు ఉసిరికాయంత తీసుకొని వాటర్లో నానపెట్టుకోండి. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ ధనియాలు, సాల్ట్ రుచికి సరిపడా, పావు స్పూన్ పసుపు, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఐదు లేదా ఆరు స్పూన్లు వంట నూనె. ఇప్పుడు వంకాయ ullikaram తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. చూడండి, మినపప్పు లైట్గా వేగాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోండి. నేను కారం ఎక్కువ ఉండే ఎండుమిర్చిని తీసుకున్నానండి, అందుకే పది ఎండుమిర్చినే వేశాను. మీరు తీసుకునే ఎండుమిర్చి కారంని బట్టి మీరు ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఎండుమిర్చి కూడా వేగాయి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పసుపు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక నిమిషము పాటు ఉల్లిపాయలను మగ్గించుకోవాలి. ఉల్లిపాయలను ఇలా వేయించి మిక్సీ పట్టించుకుంటే కర్రీలో మసాలా వేసినప్పుడు ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం ఉండదండి. అందుకే నేను ఉల్లిపాయలను ఇలా కాసేపు ఆయిల్లో మగ్గించి మిక్సీ పట్టించుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు అందులో నానపెట్టుకున్న చింతపండును వాటర్ లేకుండా వేసి ఒక నిమిషము పాటు వేయించుకోవాలి. ఒక నిమిషము తర్వాత అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని చల్లారపెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టించి మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా మెత్తగా మసాలాను మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోండి.
ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కలను ఆయిల్లో వేసుకోవాలి. వంకాయలను కట్ చేసి ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వలన వంకాయలు నల్లగా మారకుండా ఉంటాయి. ఇప్పుడు వంకాయలను వాటర్లోంచి తీసి ఆయిల్లో వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కరివేపాకు వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. లేత వంకాయలను తీసుకుంటే వంకాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని ముందుగా మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిని ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయలను మగ్గించి పేస్ట్ చేసుకున్నాం కదా. సో ఎక్కువసేపు ఉడికించుకోకుండా ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, వంకాయల్లో మసాలా పేస్ట్ అంతా బాగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి వెరీ లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి తరిగిన కొత్తిమీర వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి, అలాగే చపాతీలోకి కూడా తినచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.